ఆడవాళ్ళు జుట్టు ముడిపెట్టుకు రావాలి, జడ వేసుకుని ఉండాలి చెప్పండి. అలాగే వివాహితులైనటువంటి స్త్రీలకి కాలి మట్టెలు ఉండాలి, నుదుట కుంకుమ ఉండాలి. ఇవి లేకుండా గుళ్ళుకు వచ్చేస్తున్నారండి. ఇలాంటి సంస్కారాలు, సంప్రదాయాలు. అలాగే చీర కట్టు, అంతేగాని ఆధునిక వస్త్రధారణ చేసుకుని ఊరంతా తిరగండి పర్వాలేదు, కానీ గుళ్ళోకి మాత్రం రాకండి. ఇక్కడ ఇంట్లో పూజ చేసినా గుళ్ళో పూజ చేసినా కనీసం ఆ సమయంలో అయినా సంప్రదాయ వస్త్రధారణ ఉండాలి. పురుషులకే కాదు స్త్రీలకి నియమాలు వర్తిస్తాయి. వచ్చి బొట్టు పెట్టుకోండి, బొట్టు పెట్టుకుని రండి, రెండూ చాలా అవసరం ఇక్కడ. శివారాధనకి భస్మధారణ, గంధం కుంకుమ ధరించి అర్చన చేసుకోవాలి ఇక్కడ. కనుక అటువంటి సంప్రదాయం పాటిస్తేనే దేవత. ఎందుకంటే అక్కడ దేవత చూస్తోంది నిన్ను, దానికి తగ్గ వస్త్రధారణ ఉండాలి, దానికి కట్టుబొట్టు ఉండాలి. అలాగే పుణ్యస్త్రీలు పాపిడి తీసుకుని పాపిడి దగ్గరకు సింధూరము కుంకుమ పెట్టుకుని రండి. మీరు అలా రండి, పిల్లలు.